నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులతో సందడిగా మారిన వైష్ణవ ఆలయాలు. అన్నమయ్య జిల్లా రాయచోటి మాసాపేట శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం భక్తులతో కిటకిటలాడింది. వైకుంఠ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి భక్తులు తెలియజేస్తూ సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారని, సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుందని, ఈరోజు వైకుంఠ వాకిళ్లు తెరుచుకొని ఉంటాయని, వైష్ణవాలయాలలో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనం కోసం వేచి ఉంటారని, ఈరోజు మహావిష్ణు గరుడ వాహనారూఢై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడని, కనుక దేనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందంటారని తెలియజేశారు. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశిలతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని కూడా చెబుతారని, ముక్కోటి ఏకాదశి నాడే హలాహలం అమృతం రెండు పుట్టాయని, ఈ రోజునే శివుడు హలం మింగాడని, మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునునికి ఇదే రోజున ఉపదేశించాడని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
నీ పందే కాబట్టి సరేలేవే, నీ మాట నేను ఎందుకు కాదనాలి? వాడు కింద పడని, కింద పడ్డ తర్వాత అమ్మో అన్నాడు అనుకో, వెళ్ళి కాపాడు. బాబోయ్ అన్నాడు అనుకో, నేను వెళ్ళి రక్షిస్తా. అమ్మ బాబోయ్ అంటే ఇద్దరము కలిసి వెళ్ళి కాపాడదామని మాట్లాడుకున్నారు. ఉన్నాడ చెట్టు ఎక్కిన వాడు ఆ చెట్టు కొమ్మను అలా నరికేశాడు, కింద పడిపోయాడు. ఏమన్నారండి? ఏం మేము మరీ కదా ఏమన్నారా? పడినారనుకోండి ఏమంటారు? కింద చెట్టు మీద కింద పడితే ఏమంటే ఏం గుర్తొస్తుంది మనకు? ఏమి పార్వతీదేవి చూసింది, స్వామి అలా చూడండి మన బిడ్డ ఎంత తప్పు చేస్తున్నాడు, వాడు కుదురు కొమ్మను వాడే నరుకుతున్నాడండి, కింద పడితే చచ్చిపోతాడు, వెళ్ళి కాపాడదామా అని పార్వతీదేవి. తల్లి కదా జగన్మాత, బిడ్డలు ఎన్ని తప్పులు చేసినా క్షమించే గుణం తల్లికి మాత్రమే ఉంటుంది, తండ్రికి ఉండదు. కొడతారు తిడతారు. అందుకోసం తల్లి హృదయం కాబట్టి కాపాడదామా స్వామి, మన బిడ్డ తప్పు చేస్తున్నాడు, కింద పడిపోతాడు, చచ్చిపోతాడంటే ఊరకుండవే పిచ్చిదానా, ఏ నాడైనా కానీ వాడు స్వామి రామ అన్నాడా?
కనీసము జన్మనిచ్చిన తల్లిదండ్రిని స్కూల్కి వెళ్తే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని చదువుకుంటారు కదా. తల్లిదండ్రి గొప్పతనం కూడా తెలియకుండా ఏనాడు అమ్మా నాన్న కూడా పలకలేదు వాడు చస్తేమి బతికితేమి వెళ్ళిపోదాం పదా అన్నాడు పరమేశ్వరుడు. అయ్యయ్యో స్వామి, మీరే అలా అంటే ఎలా చెప్పండి స్వామి, మన బిడ్డలు ఎన్ని తప్పులు చేసినా క్షమించాలి కదా, వెళ్ళి కాపాడమా నుండి అంటుంది. వద్దు అంటాడు పరమేశ్వరుడు. తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం సంభవామి యుగే యుగే. అంటే ఏ కాలం ధర్మం అడగి అధర్మం వృద్ధి ఉందునో ఆయా సమయమందు దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణ వరకు యుగ యుగమందు నేను ఏదో ఒక అవతారం దాల్చుతాను అని చెప్పిన మాట ప్రకారంగా శ్రీరామచంద్రుడైతేమి, కృష్ణ భగవానుడైతేమి, ఇక వీర బ్రహ్మేంద్ర స్వామి భూత భవిష్యత్తు వర్తమానం కలిపిన ఆ వీర బ్రహ్మేంద్ర స్వామి అయితేమి, భగవాన్ పుట్టపర్తి సత్య సాయిబాబా లాంటి ఎంతో మంది మహానుభావులు, సద్గురువులు, ఆ యొక్క ఆధ్యాత్మిక గురువులు మనకు ఎంతో మంది మన భూమి మీద పుట్టి మనకు ఉపదేశాలు ఇస్తున్నారు. మనం వింటున్నామా? దేవుడు నమ్మితే ఆస్తికుడు అంటారు, నమ్మకపోతే నాస్తికుడు అంటారు. అసలు ఆ పదాలకు అర్థమే తెలియదు వాళ్ళకు. అసలు నాస్తికుడు ఆస్తికుడు అంటే అర్థం తెలుసా ఎవరికైనా? కానీ చెప్తున్నాను, దయచేసి శ్రద్ధగా ఉంటే కొన్ని విషయాలు మంచిగా ఉంటాయి. మామూలుగా మీ అందరికీ వాడుకలో ఉన్నది, ఒరే వీడు నాస్తికుడు రా, ఒరే వీడు ఆస్తికుడు రా అంటారు. ఆస్తికుడు అంటే దేవుడు నమ్మేవాడు, ఉన్నాడు నమ్మేవాడు. నాస్తికుడు అంటే లేడు నమ్మేవాడు అంట. ఇది ఎంత విడ్డూరమో! ఏ పుస్తకంలో రాశారా ఈ మాట? ఎక్కడ రాయలేదు. మనం రాస్తున్నది, మనం కల్పించుకున్నది, మనకు అజ్ఞానంలో పడవేస్తున్నటువంటి ఈ పదజాలాన్ని మనం వదులుకోవాలి. ఆస్తికులు అంటే ఎవరండి? అన్ని సంసార బాధ్యతలతో.